సరసంబుగా కవనమల్లుట ఎన్న పురాకృతంబునన్ చేసిన ఎట్టి పుణ్యముల చేసి గదాలగించు గట్టి అభ్యాసము చేసిన గలుగునా ఇది వేదమా లేక శాస్త్రమా? రోసము గల్గి జందెముల ప్రోవులు వ్రేళ్లకు చుట్టబెట్టి పేరీసున క్రింద మీరు పడి ఎంతయు తన్నుక చచ్చనేనియున్ వీసముగాని లేక అరవీసముగాని కవిత్వ ద్వారా సరి ఎట్టకేలకు పదింపది కట్టలు కాగితాలు వృధా చేసి కవిత్వమల్లిన రుచిల్చునే అయ్యది గడ్డి పచ్చడి చేసిన ఎట్టులుండును.
ఒక 2 నిమిషాలు ప్లేట్లు వస్తానా?
కడు చిన్నెలు వన్నెలు కలిగి ఎంతయున్ భాసిలు బాలికామణికి ప్రాకృత కర్మవశంబు చేర సాహసపు దున్న పోతొకడ భాగ్యుడు దాపురమైన వానితో ఆసతి ఆసనూరకడు నందము చందము చూపునే వృధాయాసముటంచులో దలచు అంతియగాకొకవేళ చూపిన రోసి అసహ్యముని ఇసిరో ఇవి ఏమిటి కంచు నుంచి ఆకాశర మార్చుగాని ఇవి కాంతల వింతలటంచు నిల్చునే భాసుర రీతి ఒక్కడు ప్రబంధము చేసిన తద్రసంబునెంతో సరసంబుగా గొను బుధుల్ పసిరెల్చడి పుణ్యమల్పమే వేసరి కొందరన్న 10,000 రచించిన గాని గ్రంథములు చేసిన గాని సత్కవులు చెప్పెడి పద్యములన్ రసంబు పేరాస గ్రహింపలేక తమ అజ్ఞత బయటకు విడుపరివడి ఉన్న చోటులను దోషము లేదని సంతసింపుచున్ దోషము లేని చోటులను దోషములున్నవటంచు పల్కుచున్ హాసమునొచ్చినంత సరియౌనే మహాకవిత వివేచనాభ్యాసమనంగా అంత పై పైబడియున్నది అద్దియుల్ జనుర్వాసన యేసుడి అది వారలో వారను చేయు పుణ్యమున్ చేసి లభించు అట్టి పరిశీలన కలిగిన వానికేము వేయేసిన ముస్తుదుల్ సరిపి ఎంతయు భక్తి చరింపకుందుమే భూసురవర్యులా.